బైబిల్లో లో జ్ఞాన సాహిత్య గ్రంథాలు అనే మూడు పుస్తకాలను ధ్యానిస్తున్నాం సామెతలు ప్రసంగి యోబు అవన్నీ ఒకే ప్రశ్న అడుగుతున్నాయి లోకంలో మంచిగా జీవించడం ఎలా మనం సామెతల గ్రంథాన్ని ఒక తెలివైన యువ టీచర్గా చూశాం చూసాం ఆమె ఎంతసేపు జ్ఞానాన్ని వెతకడం గురించి చెప్పింది అది దేవునికి చెందిన వాస్తవమైన ఒక ఆమె బోధించింది నువ్వు జ్ఞానాన్ని ఉపయోగిస్తే ఒక మంచి జీవితాన్ని కట్టుకోగలవని ఆమె బోధించింది ఇప్పుడు మనం ఒక చురుకైన మధ్య వయసు వేదాంతిని చూడబోతున్నాం అతడే ప్రసంగి ఏం చెబుతున్నాడంటే జ్ఞానాన్ని వాడితే నీకు విజయం వస్తుందని అనుకుంటున్నావు ఇంకోసారి ఆలోచిస్తే మంచిది ఎందుకంటే సూర్యుని క్రింద మనం గడిపే ఈ జీవితమంతా వ్యర్థమే ఈ మాట అతడి పుస్తకంలో పదే పదే వాడాడు దీన్ని అర్థం చేసుకోవాలంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులున్నారని గుర్తించాలి మొదటి వ్యక్తి ఒక బోధకుడు ఇతన్నే విమర్శకుడు అని పిలుస్తున్నాం ఈ పుస్తకంలో ఎక్కువగా మాట్లాడేది ఇతడే అంటే ఈ గ్రంథ రచయిత మనకు పరిచయం చేశాడు ఆ విమర్శకుడు చెప్పే మాటలు అతడే పోగు చేశాడు ఆ తరువాత చివరిలో వాటన్నిటిని క్రోడీకరించి మనకి తన మాటల్లో చెబుతున్నాడు రచయిత అతని మాటలు వినమని ఎందుకు చెబుతున్నాడు అతడు ఈ లోకం గురించి నీ ఉద్దేశాలని తలకిందులు చేయాలని చూస్తున్నాడు ఈ లోకంలో మనల్ని చికాకు పరిచే మూడు విషయాలను పరిశోధించాలని విమర్శకుడు పూనుకున్నాడు ముందుగానే హెచ్చరిస్తున్నాం ఈ విషయాలు చాలా తీవ్రమైనవి అవును మొదటిది కాలగమనం లేక విమర్శకుడు చెప్పినట్టు రాలు వస్తున్నాయి గతించిపోతున్నాయి గాని భూమి మాత్రం మన ముందు ఎప్పటి నుండో ఇక్కడే ఉంది ఇక ముందు ఉంటుంది కూడా గతించిన వారిని ఎవరు గుర్తు పెట్టుకోరు అలాగే ఇప్పుడున్న వారిని కూడా వారి తరువాత వచ్చేవారు మర్చిపోతారు కాబట్టి ఈ విశ్వం దృష్టిలో నువ్వు నేను కేవలం ఒక రెత్తపాటు లాంటి వారం అన్నమాట నక్షత్రాలు పుడతాయి చనిపోతాయి కొత్త నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలుగా మారతాయి కాలం గడిచే కొద్దీ అవి మారిపోతాయి కొంతాలిపోతాయి ఈ విశ్వాంతరాల నేపథ్యంలో నా ఉనికి అంతా కేవలం ఒక లాంటిది అది మనల్ని చిరాకు పెట్టే ఆ విమర్శకుని రెండో సూత్రానికి నడిపిస్తుంది అది మనమంతా చనిపోతాం జంతువుల్లాగా మానవులు కూడా గమ్యం ఒక్కటే అది చావు ప్రతి ఒక్కరు అంటే నీతి మంతులు దుర్మార్గులు మంచివారు చెడ్డవారు దేవుడికి బలు అర్పించేవారు అర్పించని వారు అందరికి ఒక్కటే గమ్యం మనం చేసే రకరకాల పనులు ఈ పిచ్చితనం వీటి తరువాత మనం మరణించిన వారిని కలుసుకోవలసిందే అబ్బా ఈ పుస్తకం అంతా నిరాశే ఇక ఈ విమర్శకుని బాధించే చివరి అంశం అది ఈ జీవితం నిలకడలేనితనం సామెతల గ్రంథంలో అలా కాదు మంచి చేయడం తగిన ప్రతిఫలం పొందడం అనే కార్యకారణ సంబంధం స్పష్టంగా కనిపిస్తుంది కానీ వాస్తవానికి ఎల్లప్పుడూ ఆ విధంగా ఉండకపోవచ్చు వ్యవస్థలో ఏదో చిక్కుముడి ఉన్నట్టు విమర్శకుడు గమనించాడు దానిని అతడు అవకాశం అని పిలిచాడు అతని మాటల్లో చెప్పాలంటే పందెం ఎప్పుడు బాగా పరుగెత్తేవాడే వాడే గెలవకపోవచ్చు యుద్ధాలు ఎప్పుడు బలవంతులే గెలవకపోవచ్చు ఆహారం ఐశ్వర్యం అన్ని వేళలా తెలివైన వారికే దొరక్కపోవచ్చు జ్ఞానులకే ఎప్పుడు అన్ని సౌకర్యాలు లభించకపోవచ్చు ప్రతి ఒక్కరి సమయం సందర్భం కలిసి వస్తాయి అక్కడ చెప్పేది ఏమంటే జీవితంలో ఏది పూర్తిగా మన అదుపులో ఉండదు అది చాలా అనూహ్యంగా ఉంటుంది జీవితాన్ని అధిగమించాలి అని కోరుకుంటే తప్పకుండా పడిపోవడానికి సిద్ధపడాల్సిందే చిరాకు పుట్టించే ఈ అంశాలన్నింటినీ కలిపి కట్టేయడానికి ఈ విమర్శకుడు ఒక రూపకాలంకారాన్ని నలభై సార్లు వాడాడు జీవితంలో ప్రతిది లాంటిది అని అతడు చెప్పాడు ఈ మాట పొగ ఆవిరి అని అర్థమిచ్చే ఒక హీబ్రూ పదం జీవితం కూడా పొగలాగా అందమైంది అర్థం కానిది కూడా ముందు రూపంలో కనిపిస్తుంది వెంటనే దాని రూపం మారిపోతుంది చూపుకి గట్టి పదార్థం అనిపిస్తుంది కానీ దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అది నీ వేళకుండా జారిపోతుంది దట్టమైన మంచలాగా కమ్మినప్పుడు ఏది నీకు స్పష్టంగా కనిపించదు మన ఆధునిక అనువాదకులు ఈ అలంకారాన్ని విడిచిపెట్టేసి హెవెల్ అనే మాటని కేవలం వ్యర్థం అని అనువదించారు కానీ నీవు జాగ్రత్తగా చదివితే ఆ విమర్శకుని జీవితం వ్యర్థం అని చెప్పడం లేదు దాని ప్రయోజనం మనకు స్పష్టంగా తెలియదు అని మాత్రమే చెప్పాడు పొగలాగా జీవితం అయోమయం అది అస్తవ్యస్తం అదుపు చేయలేనిది ఇంతకీ మనమేం చేయాలి ఆశ్చర్యం ఏమిటంటే ఈ విమర్శకుడు సామెతుల గ్రంథం దృక్పథాన్ని అంగీకరించాడు జ్ఞానాన్ని తెలుసుకుని దేవుని భయంలో జీవించడం మంచి ఆలోచన అని అతడు చెప్పాడు నిజమా కానీ గ్యారంటీ లేదని చెప్పాడుగా కానీ మనం చేయాల్సిన మంచి పని అదే అని అతనికి తెలుసు రెండోది పదే పదే చెప్పేదేమంటే నీ జీవితాన్ని నీవు నడిపించుకోలేవు కాబట్టి ప్రయత్నించడం మానేయాలి ఆయా విషయాలని తెరిచిన చేత్తో పట్టుకుని ఉండడం నేర్చుకోవాలి ఎందుకంటే నీ స్వాధీనంలో ఉన్న విషయం ఒక్కటే ఈ ప్రస్తుత క్షణం విషయంలో నీ వైఖరి బాధపడడం మానేసి నీ స్నేహితునితో మంచి సంభాషణ నీ ముఖంపై సూర్యకిరణాలు నీకిష్టమైన వారితో కలిసి భోజనం వీటిలో ఆనందించమని అతడు చెబుతున్నాడు అంటే చిన్న చిన్న విషయాలన్నమాట అవును ఎందుకంటే మంచి చెడు విషయాలు ఈ రెండు దేవుడు మనకిచ్చే గొప్ప బహుమానాలు అసంగి గ్రంథంలో కనిపించే అద్భుతమైన జ్ఞానం మాటలు వినడానికి ఉంది ఇది మనల్ని ఎక్కడికో చీకటి నడిపిస్తుంది అందుకే చివరిలో ఈ గ్రంథ రచయిత మాట్లాడాడు మనం ఆశ కోల్పోకూడదని అతని ఉద్దేశం నిన్ను నీవు తగ్గించుకోవాలని అతను కోరుతున్నాడు ఎలా అంటే జీవితం గురించి నీకేమి అర్థం కాకపోయినా దానికి ఒక అర్థం ఉందని నమ్మాలి ఒకనొక రోజు దేవుడు ఈ హెవెల్ లేక ఆవిరిని తొలగించి మన ప్రతి పనికి న్యాయం జరిగిస్తాడని మనం నమ్మాలి అంతటికి మన జవాబు ఏంటంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు పాటించడమే ఇదే ప్రసంగి గ్రంథం మనకి బోధించేది బైబిల్లోని జ్ఞాన సాహిత్య గ్రంథాల్లో ఇంకో స్వరం కూడా వినిపిస్తుంది అది యోబు గ్రంథం మన జ్ఞాన సంపాదన యాత్రలో అవసరమైన అంతిమ దృక్పథాన్ని అతడు మనకు బోధిస్తాడు